చీసీలపై జరుగుతున్న దాడులను అడ్డుకోవాలంటే బీపీ రక్షణ చట్టం తీసుకురా వచ్చిన ఆవశ్యకత ఉందని పలువురు వక్తలు అభిప్రాయపడ్డాడు. ఎమ్మెల్సీ వీన్మాస్ మల్లన్నపై ఇదిగిన దాడిని ఖండిస్తూ బీసీ కం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిటైర్డ్ న్యాయమూ శ్రీ జస్టిస్ రంద్రకుమార్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్, ఆర్ ఇండియా బీఎస్సీ జాతీయ కో ఆర్డినేటర్. రిటైర్డ్ డీజీపీ పూర్ణచంద్రరావు, పాలిటీక్టర్ ఇస్లీష్ ఫోరం అధ్యక్షుడు నాదగోరి, బీసీ నెంగం రాష్ట్ర అధ్యక్షుడు మేకపోతుల సరేందర్ గౌడ్ హాజరయ్యారు. బీసీ సమాజ్ వ్యవస్థాపకుడు గెల సూర్యారావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఇస్టీన్ చంద్రకుమార్ మాట్లాడుతూ ఎదుటివారిని నోరుమూయించేందుకు, వారి ప్రభావాన్ని తట్టుకోలేకపోతున్నామని అనుకున్నప్పుడే దాడులు చేస్తారని, భౌతికవాదులు చేయాలన్న ఆబోదనే దుర్మార్గమని అన్నారు. మల్లన్న వాడిన తెలంగాణ సామెతలో తప్పిందని అరిపిస్తే తల్పించాలని, చట్టపరంగా వెళ్లాలని, దాడులు చేయడం హేతుబద్దం కాదని పేర్కొ పేర్కొన్నాడు. రిటైర్డ్ డీజీపీ పూర్ణచంద్రరావు మాట్లాడుతూ అసెంబ్లీలో బీసీ ఎమ్మెల్యేల సంఖ్య పెదగాలని, నాజ్యాధికారం సికగా బీసీలు మందుకు వెళ్లినప్పుడే దాడులు అగుతాయన్నారు. జాల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మల్లన్నపై జరిగిన దాడి ఒక వ్యక్తి మీద కాదని, యావత్ బీసీ సమాజంపై జరిగినట్లుగా భావిస్తున్నామని పేర్కొన్నారు.
స్టార్ట్ చేసినా కూడా కొంతమంది ముఖ్యులు అగ్రకుల రెడ్డి, వెలమ, కమ్మ దొరలందరూ కూడా వీళ్ళని పాలనలోకి రాజ్యాధికారం వైపు రావద్దన్న ఇంటెన్షన్తో అనేక కుట్రలు పన్నారు. ఆ కుట్రలో భాగంగానే నిన్న జరిగినటువంటి దాడిని ఈ మధ్యకాలంలో బీసీ మూవ్మెంట్ మీరు అందరూ చూస్తున్నారు. బీసీ మూవ్మెంట్ ఉవ్వెత్తున లెగుస్తున్న సందర్భంలో బీసీలకు ఒక పార్టీ కావాలి, బీసీలకు ఒక వేదిక కావాలని అందరూ ప్రజా సంఘాలు కానీ బీసీ కుల సంఘాలు కానీ అందరూ అనుకొని ఉద్యమానికి సమాయత్తమవుతున్న తరుణంలో వెలమ నాయకురాలైనటువంటి జాగృతి నాయకురాలైనటువంటి కవిత తమ కోపాన్ని, అక్కసును క్యూ న్యూస్ కార్యాలయం మీద ఎల్లగక్కడం చాలా దారుణం. దాన్ని అందరం కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఎమ్మటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని ఈ వేదిక ద్వారా మేము కోరుతున్నాం. కవితని తొందరగా అరెస్టు చేయాలని ఈ వేదిక ద్వారా మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా పెద్దలందరూ కూడా ఉన్నారు, వారందరూ కూడా సందేశాన్ని ఇస్తారు.